ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ నైన్లో కనుక మనం చూసుకున్నట్టయితే తనుజ కెప్టెన్ అయిపోయింది. ఎస్, దాదాపుగా ఒక ఆరు వారాల నుంచి కెప్టెన్ అవ్వాలని చాలా స్ట్రాంగ్గా ఫైట్ చేస్తున్న తనుజ కోరిక నెరవేరింది. నిజానికి ఈ పదో వారం అందరూ కూడా ఫ్యామిలీ వీక్ అనుకున్నారు. ఫ్యామిలీ వీక్కి తనుజ కెప్టెన్ అవ్వకుండా మిస్ అయిపోయిందని బాధపడ్డారు. కానీ ఊహించని విషయంగా జరిగింది ఏంటంటే పదకొండో వారం కెప్టెన్ పదకొండో వారం ఫ్యామిలీ వీక్ పోస్ట్ పోన్ అవ్వగా ఇక అదే పదకొండో వారానికి కెప్టెన్గా తనుజ అయింది. లైవ్లో చూసినట్టయితే కళ్యాణ్కి తనుజకి మధ్య ఒక స్ట్రాంగ్ టాస్క్ జరిగింది. ఆ టాస్క్లో కళ్యాణ్ అలాగే తనుజ ఇద్దరు కూడా జస్ట్ అంటే జస్ట్ ఫైవ్ సెకండ్స్ తేడాతో ఓడిపోయింది ఓడిపోయాడు కళ్యాణ్. యాక్చువల్లీ ఇద్దరు కూడా సేమ్ టు సేమ్ అన్నీ కూడా కరెక్ట్గా తీసుకొచ్చారు. కానీ తనుజ మాత్రం చకచక స్పీడ్గా పెట్టేసేసి ప్రజెంట్ అయితే తను రాణిగా మారిపోయింది. అయితే రాణిగా మారిపోయిన తర్వాత ఇక మన కళ్యాణ్ వచ్చేసరికి ఈ అబ్బాయి కమాండర్గా మారిపోయాడు. సో వాళ్ళకైతే కెప్టెన్సీ కంటెండర్ అయ్యే అవకాశం లేదు. సో కెప్టెన్సీ కంటెండర్ అయ్యేది ఎవరు అంటే రీతు, తనుజ అండ్ నిఖిల్. వీళ్ళ ముగ్గురులో కనుక మనం చూసుకున్నట్టయితే ఇక ఖచ్చితంగా ఎవరు గెలుస్తారనే విషయం పైన, అంటే ముగ్గురు కెప్టెన్స్ అవ్వలేదు కదా. ముగ్గురు కెప్టెన్స్ అవ్వనప్పుడు ఇక ఏమైంది అంటే ఖచ్చితంగా ముగ్గురికి కూడా ఈక్వల్ సపోర్ట్ ఉంటుంది. కానీ తనుజకి ఎక్కువ సపోర్ట్ అవ్వడం వల్ల తనుజ కెప్టెన్ అయిపోయింది అనమాట. సో కంగ్రాచులేషన్స్ చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్.